నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు జయప్రద గారు?
బాగున్నాం. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. జయప్రద గారు చాలా అద్భుతంగా చెప్తున్నారు నక్షత్రాల గురించి. అలాగే ఏ ఏ నక్షత్రాల వాళ్ళ దశలు, మహర్దశలు చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఏ దశల్లో వాళ్ళకి సెటిల్మెంట్ అనేది ఉంటుంది అండ్ వివాహం అనేది డెఫినెట్ గా లైఫ్ లో ఒక మైల్ స్టోన్ లాంటిది. డెఫినెట్ గా ఎప్పుడు చేసుకుంటే యోగించే పరిస్థితి ఉంటుంది. అలాగే అన్ని విషయాల్లో అనుకూలించడం కోసం ఏ ఏ నక్షత్రం వాళ్ళు ఏం చేసుకోవచ్చు అనేది సవివరంగా తెలియజేస్తున్నారు. కృతజ్ఞతలు. ఆశ్లేష వరకు ఆల్రెడీ మాట్లాడుకున్నాం. మఖా నక్షత్రం, కేతు నక్షత్రము ఎలా ఉంటారండి ఈ కేతు నక్షత్ర జాతకులు? అలాగే ఎప్పుడు సెటిల్మెంట్ ఉంటుంది లైఫ్ లో?
తప్పకుండా నాన్న. కేతు నక్షత్ర జాతకులు అంటే మఖా నక్షత్రం అంటే ఒక అనుగ్రహం ఉన్న, అంటే భగవంతుడి ఒక అనుగ్రహం ఉన్న నక్షత్రం అంటది.
అంతేనా?
అంతేనండి.
మరి కేతు కేతు గ్రహానికి సంబంధించింది అయినప్పటికీనా?
అవును. అంటే అవును. ఎందుకంటే వీళ్ళని ఆహ్, నక్షత్రాలకి అధిపతులుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. వాళ్ళు ఒక డివై డివైడ్ చేసినప్పుడు వచ్చిన అంటే.
కరెక్ట్.
సో, ఈ మఖా నక్షత్రానికి కేతు అను అనుగ్రహం ఉండడం వల్ల ఏంటంటే మంచి ఆహ్, మోక్షము, జ్ఞానము అన్నీ కలుగుతాయి వీళ్ళకి. సో, వీళ్ళు ఆల్రెడీ గత జన్మలో ఈ మొత్తం చేయాల్సిన పనులు కొన్ని ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మలు అంటాం కదా మనం తీసుకునేది. ఈ కర్మలో వీళ్ళు మెయిన్ ఏంటంటే శరీరంతో చేయాల్సిన కార్యక్రమాలు ఈ జన్మ తీసుకుంటది. ఈ మఖ నక్షత్రం వాళ్ళు.
ఓకే ఓకే
సో, ఈ నక్షత్రం అంటేనే ఏంటంటే డిఫరెంట్‌గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు గత జన్మలో చేసుకున్న ఏదైతే ఉందో కర్మ, ప్రారబ్ధము ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుభవించడానికి ఉంటారు.
అది క్లియర్ చేసేసుకోవడానికి ఈ జన్మ.
క్లియర్ చేయడానికి. సో, వీళ్ళకి మెయిన్ ఏంటంటే వీళ్ళు పుట్టడం అంటే పితృదేవత అనుగ్రహం ఉంటేనే పుడతారు ఆ మఖ నక్షత్రంలో.
ఓ వావ్,
సో, వీళ్ళ చేతుల మీద కొన్ని వ పరిహారాలు, కొన్ని పనులు అవ్వాలన్నమాట.
యా ఓకే
అప్పుడే వాళ్ళకి మోక్షం కలుగుతుంది పితృదేవతలకి. సో, అందుకని ఈ నక్షత్ర జాతకులు మన ఇంట్లో పుట్టారు అంటే డెఫినిట్‌గా ఏదో మన పితృదేవత అనుగ్రహంతో పుట్టారని అర్థం.
ఓ ఆహాహా
సో, ఆ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి ఈ మఖ నక్షత్రం వాళ్ళకి. కాకపోతే కేతు మహాదశతో స్టార్ట్ అవుతుంది గనక జనరల్‌గా కేతు మహాదశలో చిన్నప్పుడు జరిగిపోతుంది వీళ్ళకి.
అవును, అయిపోతుంది.
తెలీదు. చాలా మందికి ఏంటంటే కేతు ఒకవేళ బాగాలేకపోతే వాళ్ళ జాతక చక్రంలో కేతువు యోగించకపోతే ఇబ్బంది పడతారు. చిన్నప్పుడు సెవెన్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ ఇబ్బంది పడతారు.
సెవెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అండి.
కొంతమంది టూ ఇయర్స్, కొంతమంది వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అలా.
పాదాలని బట్టి.
సో, పాదాలు బట్టి మారిపోతుంది.
ఓకే.
మారినప్పుడు ఏంటంటే ఆ డిఫరెన్సెస్ కొంతమంది బక్కగా, వీక్‌గా పుట్టడం కూడా జరుగుతుంది. మఖ నక్షత్రం పుట్టినప్పుడు చాలా వీక్‌గా ఉంటారు. తర్వాత పెరిగే కొద్దీ వాళ్ళ మంచి పర్సనాలిటీ బావుంటుంది. కానీ పుట్టినప్పుడు కొంచెం భయపడతాం.
ఓ
ఇంత పాలు ఇంత తక్కువ పుట్టారంటే కొంతమంది టూ కేజీస్, టూ లోపు కూడా పుట్టే పిల్లలు కూడా ఉంటారు మఖ నక్షత్రం వాళ్ళు.
అయ్యో అయ్యో అయ్యో
కానీ అయినా హెల్తీ బేబీసే, ప్రాబ్లమ్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే నక్షత్ర దశలో వీళ్ళకేంటంటే తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళకి మెయిన్ జాతకం బావుండాలి. జాతకం బాలేకపోతే కేతు మహాదశ తర్వాత వచ్చేది వీళ్ళకి శుక్ర మహాదశ.
శుక్రుడు.
ఈ శుక్ర మహాదశ ఇరవై ఏళ్ళు చిన్నప్పుడు బాల్యంలో అయిపోతాయి.
ఓకే, అంటే twenty years.
Twenty years. So తల్లిదండ్రులకి యోగం, వీళ్ళకి యోగం కాదు.
ఓ ఓకే ఓకే.
సో వీళ్ళకి కంఫర్టబుల్గా లైఫ్, స్కూలు. మేము చిన్నప్పుడు స్కూల్ కార్లో వెళ్ళేవాళ్ళం, ఇవాళ నేను నడిచి వెళ్తున్నా అంటారు.
అట్లాంటి
కాలేజ్ ఉద్యోగం ఇవాళ నేను కష్టపడి చేస్తున్నాం. చిన్నప్పుడు మా నాన్నగారు మమ్మల్ని కార్లు తీసుకెళ్లే వాళ్ళు, కార్లు దింపేవాళ్ళు. ఇవాళ మేము ఇలా మా కాళ్ళ మీద నిలబడాల్సి వచ్చింది, ఇంకా కష్టపడాల్సి వస్తుంది, ఆస్తులు మిగలలేదు అని అనడానికి ఏంటంటే మెయిన్ జాతకం బాగుండాలి. ఎందుకంటే శుక్ర మహాదశ అయిపోగానే వీళ్ళకి వచ్చేది రవి మహాదశ.
రవి మహా
సో రవి యోగకారకుడు కాకపోతే ఇబ్బంది. సింహరాశికి రవి యోగకారకుడు అంటారు అందరూ, కానీ జాతకానికి రవి రవి ఎక్కడున్నాడు చూడాలి.
కరెక్ట్ కరెక్ట్.
సో లగ్నాన్ని బట్టి కదా మనం జాతకం చూసుకుంటాం.
అవును.
సో లగ్నం ఏం పడి ఏం పడింది, ఆ లగ్నానికి రవి ఎక్కడున్నాడు. సో ఎడ్యుకేషన్ బాగుంటుంది. రవి యోగించినా యోగించకపోయినా వీళ్ళకి చదువు అయితే వస్తుంది. ఎందుకు అంటే జాతకంలో సింహరాశికి రవి అధిపతి కనుక ఎడ్యుకేషన్ ఇస్తాడు. కెరియర్ ఇస్తాడా డౌట్, తల్లిదండ్రులతో సన్నిహితంగా ఉంటారా, తండ్రి సేవ దొరుకుతుంది వీళ్ళకి అనేది the doubt. Ravi బాగుంటే తండ్రి యొక్క ఆన బ్లెస్సింగ్స్ దొరుకుతాయి, తర్వాత ఆయన ఆస్తులు నిలబడతాయి వీళ్ళకి. అప్పుడు రవి బాగాలేకపోతే వీళ్ళకి ఆ తండ్రి వచ్చిన ఆస్తులు వేరు, వీళ్ళు ఒంటరిగా కష్టపడి సంపాదించుకోవాల్సిందే. తర్వాత చంద్రుడు, సో ఆయన కూడా బాగాలేదనుకోండి అదొక ఇబ్బంది. సో జనరల్గా మఖ నక్షత్రం వాళ్ళు ఏంటంటే జాతకం బ్రహ్మాండంగా ఉండాలి, లేకపోతే కష్టపడాల్సి వస్తుంది. ఇది చంద్రమహాదశ తర్వాత వచ్చే కుజమహాదశ. కుజుడు ఎక్కడున్నాడు మళ్ళీ ఇక్కడ వీళ్ళకి. సో జాతకంలో కుజుడు మహాదశ కూడా ఇబ్బంది పడుతుంది. బాగుంటే పర్లేదు, బాగాలేకపోతే ఇబ్బంది పడతారు. బాగుంటే చక్కగా ఫార్టీ ఇయర్స్ చాలా మంది చూడండి హ్యాపీగా చదువుకుంటారు, ఉద్యోగాలు సెటిల్ అయిపోతారు, గవర్నమెంట్ జాబ్స్ వస్తుంది. ఎందుకంటే రవి యోగించారనుకోండి గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది.
రవి కదా మధ్యలో రవి ఉన్నారు.
తర్వాత చంద్రుడు యోగించారనుకోండి అందమైన భార్య, చక్కని సంతానం, మనసు మానసిక ప్రశాంతత అన్నీ జరుగుతాయి,
మానసిక ప్రశాంతత, <chuckles> ఓకే, లైఫ్ అంతా పీస్ఫుల్ అయితే.
పీస్ఫుల్ ఉంటుంది. సో కుజుడు యోగిస్తే ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. సో
కానీ అన్ని గ్రహాలు యోగించాలని లేదు కదా, కొన్ని ఇబ్బంది పెడతాయి కదా.
ఖచ్చితంగా ఇబ్బంది పడతాయి. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద దశలు ఉన్నాయి కదా, అవి యోగించవు. ఇప్పుడు వీళ్ళకి మఖ నక్షత్రం వాళ్ళకి రాహు దశ యోగించదు.
ఓ
కుజ దశ తర్వాత వచ్చే రాహు దశ వస్తుంది. కుజుడు యోగించకపోతే, రాహు యోగించకపోతే వాళ్ళ పరిస్థితి ఆలోచించండి, చాలా దారుణంగా ఉంటారు, చాలా ఇబ్బంది పడతారు.
ఇబ్బంది అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ దగ్గర నుంచి ఇబ్బంది ఉండే పరిస్థితి ఉండొచ్చు ఒకవేళ రాహు బాగోకపోతే.
ఇబ్బంది. రాహు దశ జనరల్గా యోగించదు కొంతమందికి, ఎందుకంటే రాహు ఎక్కడున్నాడో వాళ్ళ లగ్నాన్ని బట్టి. సింహరాశికి రాహు మంచివాడే, కాకపోతే ఏంటంటే సింహరాశి సింహ లగ్నం అయితే రాహు యోగిస్తాడు, కానీ కాకపోతే యోగించదు, అప్పుడు ఇబ్బంది పడతారు.
ఓ
సో గురుమహాదశ వచ్చే వరకు వెయిట్ చేయాలి, అప్పుడు కానీ వీళ్ళ లైఫ్ సెటిల్ అవ్వదు.
మళ్ళీ గురు మహాదశ.
సో మనం చేసుకోవాల్సింది ఏంటంటే దశ బాగుంది, వెళుతుంది, స్పీడ్గా వెళుతుందంటే అన్ని అవకాశాలు బద్దకించుకొని చేయాలి. వీళ్ళకి మెయిన్ ఏంటంటే బద్ధకం కాదు కానీ ఒక రకమైన ఇంతే చాలు నాకు ఎక్కువ అక్కర్లేదు అనే ఫీలింగ్ వచ్చేస్తుంది.
ఓ ఓ అవునా?
సో పెద్ద జాబు కేతు నక్షత్రం వల్ల వైరాగ్యం కొంచెం ఎక్కువగానే ఉంటుంది.
కేతు నక్షత్రం వలన
సో ఏంటంటే ఇంత ఇది స్పీడ్‌గా వెళ్తున్నప్పుడు టైం మంచి మూమెంట్‌లో వెళ్తున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మాకు అవసరం లేదు, అంత పరిగెట్టడం ఎందుకు, అసలు ప్రశాంతంగా ఉంటాం అని చెప్పి వదిలేసుకోవడాలు.
నాకు అవసరం లేదు.
పిలిచి పదవులు ఇస్తుంటే ఆ పదవులు వద్దనుకో అనుకుని వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. సో ఉద్యోగంలో ప్రమోషన్ వస్తే ఇప్పుడు ఆ ఊరు వెళ్ళాలి కదా, ఇక్కడ అలవాటు అయిపోయింది, ఫ్రెండ్స్ అలవాటు అయిపోయారు, ఇక్కడ చుట్టాలు ఫ్రెండ్స్ ఎంత ఇక్కడ ఉన్నారు కదా, ఇప్పుడు ఆ ప్రమోషన్ ఆ జీతం కోసం అక్కడికి వెళ్ళాలా అని చెప్పి వెళ్ళిపో వదిలేస్తారు.
Right
అది వీళ్ళకి ఇబ్బంది పడి లక్షణం ఉంటుంది,
రైట్ డెఫినెట్లీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇబ్బంది పెడుతుంది కదా, నువ్వు కొంచెం అయినా ఇది తీసుకోవట్లేదు, కేర్లెస్గా ఉంటున్నావు అని అనుకోవచ్చు.
ఇబ్బంది పడుతుంది.
యాక్చువల్గా వాళ్ళ తత్వం అది, నక్షత్రం ఇచ్చే రిజల్ట్ అది.
తత్వం అంతే, రిజల్ట్ అంతే. వెళ్ళి స్పీడ్గా వెళ్ళి వెళ్ళి ఆగిపోతారు. తర్వాత ఎందుకు కొంతమంది అయితే చిన్నప్పటి నుంచి ఒకటే స్పీడ్ ఉంటారు, ఒకటే దూకుడు. వీళ్ళకి ఇలా ద్వితీయంలో రాహు ద్వితీయంలో రాహు కానీ లేకపోతే కుజుడు కానీ పడ్డారంటే స్పీడ్గా వెళ్తారు చదువుల్లో కానీ అన్నింటిలో కానీ స్పీడ్ స్పీడ్ స్పీడ్గా వెళ్తూనే ఉంటారు. వెళ్ళి వెళ్ళి ఒకేసారి ఫార్టీ ఇయర్స్ ఆగిపోతారు, ముందుకెళ్ళరు ఇంకా.
అరే
సో రాహు దశ అయిపోగానే ఆగిపోతుంది. మళ్ళీ గురుమదశ యోగించదు. అప్పుడు పడాల్సిన ఇబ్బందులు, చేయాల్సిన పనులు చాలా ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఒక్కసారి వీళ్ళకి హెల్త్ ప్రాబ్లం వస్తే అది తగ్గదు, అది రాకుండా చూసుకోవాలి వీళ్ళు. ఇది వీళ్ళకి
ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది?
జనరల్గా వీళ్ళకి హెల్త్ ప్రాబ్లం అంటే ఏంటంటే మానసికమైన ఇబ్బంది నాన్న. కొంతమందికి మెంటల్ టార్చర్ లాగా మైండ్ ఎక్కువ ఆలోచించి ఆలోచించి వస్తుంది. కొంతమంది ఫుడ్ కంట్రోల్ ఉండదు. చివరి దూకు స్వభావం ఉన్నవాళ్ళు ఫుడ్ కంట్రోల్ ఉండదు, ఏది పడితే అది తింటారు. టైం కింద తినాలి అంతే, అది ఎక్కడ తింటే ఏంటి, ఎలా తింటే ఏంటి అన్న లక్షణం ఉంటుంది. దీనివల్ల హెల్త్ డ్యామేజ్ వస్తుంది.
రైట్, ఇబ్బంది అవుతుంది. రైట్, వివాహం ఎప్పుడు చేసుకోవటం కరెక్ట్ మఖా నక్షత్రం వాళ్ళు?
ఖచ్చితంగా ఇరవై ఐదు చేసుకుంటే అదృష్టవంతులు.
అంటే సూర్యుడు సూర్యుడిలో చేసుకోవాలా, రవిలో చేసుకోవాలి?
ఇరవై ఇరవై ఐదు రవి రవి మహాదశ రవి చంద్రుల్లో చేసేసుకోవాలి. ఎందుకంటే రవిలో మనకి రవి దశ యోగించకపోతే చంద్రుల్లో చంద్రుల్లో శని భగవాన్ వచ్చినప్పుడు యోగిస్తుంది, చంద్రుల్లో శని యోగిస్తాడు. సో అప్పుడు వీళ్ళు వివాహం చేసేసుకుంటే కరెక్ట్ అయిన అమ్మాయి కరెక్ట్ అయిన అబ్బాయి వస్తారు. మళ్ళీ అది మిస్ చేశారంటే రాదు.
అంటే చంద్రుడు అంటే సుమారుగా మనం తీసుకున్న ఒక థర్టీ తర్వాత నుంచి చంద్రుడు స్టార్ట్ అవుతారు అంతే కదా?
కొంతమందికి కొంతమందికి ఎర్లీగా వచ్చేస్తుంది.
కొంతమందికి అదే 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 కొంత.